ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం రాళ్లకుంట శివార్లో అగ్ని ప్రమాదం జరిగింది. భీమడోలు ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఇటీవల నరికిన జామాయిల్ ప్లాంటేషన్ తుక్కుకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారు. దాంతో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. పెద్దగా వ్యాపించిన మంటలు పక్క పొలాల వైపు వెళ్లడంతో స్థానిక రైతులు ఆందోళన చెందారు. వెంటనే భీమడోలు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేశారు. సుమారు ముప్పై ఎకరాలకు పైగా జామాయిల్ తుక్కు మంటల్లో తగలబడినట్లుగా ఫైర్ ఆఫీసర్ నాగరాజు తెలిపారు.
ఏ కత్తి కత్తి అలాగే.
ఇల్లు నాగేశ్వరరావు ఫస్ట్ రెండు రోజులు వేసి చేసుకుంటూ పోద్దాము. నాగేశ్వరరావు నాగేశ్వరరావు ఇదిగో ఇది కంట్రోల్ అయినా దాన్ని కొట్టుకోవచ్చులే. ఇది చేద్దాం, రెండు రోజులు వేద్దాం. నరికేసి పడేస్తారండి. వీళ్ళే కావాలని పెట్టుంటారు నాకు తెలిసి. ఎట్లా కొట్టేసాం కదా, కొంచెం ఇంత ఇంతవరకైనా
అటు మంట ఎతికి, మనం వెనక్కి రాకూడదు అన్నీ మంట ఎతికి.
అటు తొయ్యాలి ఎదరికి, నువ్వు సైడ్ కొండు.
సరిపోతుంది సరిపోతుంది. అది అది పెట్టాము ఒకసారి. నాగేశ్వరరావు జాగ్రత్త జాగ్రత్త. సపోర్ట్ పట్టుకో, సపోర్ట్ పట్టుకో. ఓకే అండి, నమస్తే అండి. నా పేరు నాగరాజ్ అండి, భీమడోలు ఫైర్ ఆఫీసర్ని. మాకు రెండు గంటల పదహారు నిమిషాలకి రాళ్లకుంట గ్రామంలో జామాల తోట ఫైర్ అవుతుందని ఫోన్ చేశారండి. రాగానే మా వాళ్ళు ఫైర్ కంట్రోల్ చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ సగం పైన కంట్రోల్ అయిపోయింది. దగ్గర దగ్గర ఇది ఆర్సీఎం సిక్స్ సంబంధించిన పొలం అండి. ఇదంతా కనీసం నూట ఇరవై ఎకరాలు ఉంటుందండి. ఒక ముప్పై ఎకరాలు ఫైర్ అయింది. జామ తోట నరికేశారు. కింద ఉన్న చెత్త వల్ల చెత్త మొత్తం ఫైర్ అయిపోయింది. దాన్ని కంట్రోల్ చేస్తున్నాం సార్. Okay sir.